మహిళా సంఘం అప్పీల్ చేస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో మహిళల మరణ మృదంగం మోగుతూ ఉంది. ఒక వారం రోజుల క్రితం కృష్ణప్రియ అనేటటువంటి అమ్మాయి తాడేపల్లిలో నులకపేటలో ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అనేక మరణాలు రిపోర్ట్ అవుతున్నాయి, అన్రిపోర్టెడ్ కూడా వెళ్తున్నాయి. ఈరోజు ఒక మహిళ నాతో ఫోన్ చేసి మాట్లాడింది. సత్తెనపల్లి రెంటపాళ్ల గ్రామానికి చెందినటువంటి ఆ మహిళ, రుణాలు కట్టలేను, ఇంకా నేను నిస్సహాయమైనటువంటి పరిస్థితిలో ఉన్నాను, ఏం చేయమంటారు, చావు తప్ప ఇంకా నాకేం మార్గం కనిపించడం లేదు అని చెప్పేసి. ఆమె ఆమె భర్త అనారోగ్యంతో ఉన్నారు. ఆయనకి మూర్ఛ వ్యాధి ఉంది. అప్పుడప్పుడు పనికి వెళ్ళగలిగే పరిస్థితి, అప్పుడప్పుడు పనికి వెళ్ళలేని పరిస్థితి. వాళ్ళు రెండు ఎకరాల పొలం కౌలుకు తీసుకొని కౌలులో నష్టం వచ్చినటువంటి ఫలితంగా ముత్తూట్ మైక్రో ఫైనాన్స్ దగ్గర అప్పుకు వెళ్ళారు. ఆరున్నర లక్షలకు కాను వాళ్ళకి ఐదు లక్షలకే చేతికి అందాయి. వాళ్ళ ఇంటి స్థలాన్ని తాకట్టు పెట్టుకున్నారు. డ్వాక్రా గ్రూప్లో ఆ మహిళ అప్పు తీసుకుంది. ఈ అప్పు రెగ్యులర్గా చెల్లించలేక మరికొన్ని అప్పులు చేసింది. ఈరోజు ఆమె పరిస్థితి ఏమిటి అని చెప్పేసి అంటే, గ్రామంలో పొదుపు గ్రూప్లో నెలవారీ ఆమె ఐదు వేల రూపాయలు కట్టాలి. అలాగే గ్రామ శక్తికి పద్దెనిమిది వందల ఎనభై ముప్పై రూపాయలు, అంటే గ్రామ సమాఖ్య నుంచి తీసుకున్న దానికి పద్దెనిమిది వందల ముప్పై రూపాయలు కట్టాలి. అట్లాగే వారాల అప్పుల వాళ్ళ ఇంటికి వచ్చి అప్పులు ఇచ్చే పరిస్థితి ఉంది. సాటిన్ క్రెడిట్ నెట్వర్క్ అనేటటువంటి సంస్థకి పదకొండు వందల నలభై రూపాయలు కట్టాలి. అలాగే ఐఐఎఫ్ఎల్ అనేటటువంటి మైక్రో సంస్థ, మరొక మైక్రో సంస్థ, దీనికి రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు కట్టాల. అలాగే ప్రభుత్వమే ఇస్తున్నటువంటి స్త్రీనిధికి రెండు వేల ఐదు వందలు కట్టాల. ముత్తూట్ ఫైనాన్స్కి పదిహేను వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు కట్టాల. టోటల్గా అమ్మాయి చూసినట్లయితే నెలవారీ వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు కట్టాలి. సొంత ఆస్తి లేకుండా, పొలం లేకుండా, రెక్కల కష్టం మీద ఆధారపడేటటువంటి ఆ కుటుంబం ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు కట్టగలరా? గత నెలలో ముత్తూట్ ఫైనాన్స్ రెండు నెలలుగా వాళ్ళు బకాయి చెల్లించలేదనేటటువంటి ఒత్తిడితో మరొక అప్పు తీసుకుంది. ఆ అప్పు కూడా ఈ నెల దొరకనటువంటి పరిస్థితి. ఆ అప్పు కూడా ఒకరోజు లేట్ అయినందుకు వెయ్యి రూపాయలు జరిమానాతో వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ కుటుంబాలకి ప్రభుత్వం తక్షణం చేయాలి సహాయం చేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది ప్రభుత్వం ఆలోచించాలా. ఏవైతే కౌలు కారణంగా వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ముందడుగు వేసే క్రమంలో అప్పులు చేస్తూ అప్పులు లోనయ్యారో ఈ అప్పులన్నీ కూడా రద్దు చేయాలి. వాస్తవంగా కనీసం తక్షణం ఆ అప్పులన్నింటినీ కూడా వాయిదా వేయాల్సిన అవసరం ఉంది. వీటిని సరిచూసి వడ్డీలన్నీ కూడా రద్దు చేసి అసలు మాత్రమే కట్టేట్లు, ఆ అసలు కూడా అవసరమైనటువంటి కిస్తీలు వాళ్ళు ఏదైతే రోజువారీ కూలీ చేసుకుంటున్నారో ఆ కూలీలో వచ్చేటటువంటి ఆదాయంలో సగం కంటే తక్కువగా వడ్డీ నెలవారీగా కట్టాల్సినటువంటిది, అసలు కట్టాల్సినటువంటిది లెక్క చూసి వాళ్ళ సర్దుబాటు చేయాలా, రుణ పునర్వ్యవస్థీకరణ చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లా కలెక్టర్లకి ఆదేశం ఇవ్వాలా. అక్కడ తక్షణం సత్తెనపల్లి ఎంఆర్ఓ దీన్ని జోక్యం చేసుకుని సమస్య పరిష్కారం చేయాలా. రెంటపాళ్లలో ఆ మహిళ మాత్రమే కాదు, అనేక మంది మహిళలు మొన్న పబ్లిక్ హియరింగ్కి వచ్చినప్పుడు కూడా మరొక మహిళ ట్రాక్టర్ కోసం అప్పు తీసుకునే విధంగా తాను ఇబ్బంది పడుతుంది వివరించింది. అందువల్ల ఎంఆర్ఓలు తక్షణం ఈ మైక్రో ఫైనాన్స్ సంస్థలన్నిటికీ వార్న చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అప్పులన్నీ కూడా మాఫీ చేసేదానికి ప్రభుత్వం ఆదుకునేదానికి ముందుకు రావాలా, వడ్డీలన్నీ తక్షణం రద్దు చేయాలని చెప్పేసి మహిళా సంఘం రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఎన్ని నిమిషాలు వచ్చింది?